నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక మారుతి సుజుకి బ్రీజా కార్ అయితే తీసుకొచ్చానండి. ఇంతకుముందు రెండు కార్లు అయితే పెట్టాను, ఆ రెండు కార్లు అయితే అమ్ముడుపోయినాయి. మరొక కార్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చానండి. Maruti Suzuki Vitara Brezza Z D I plus variant అండి. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఎయిటీన్ అండి, రెండు వేల పద్దెనిమిది బండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. అన్ని రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి ఉన్నాయి. ఇంకా బండి రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఒక్క వెయ్యి కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. మీటర్ బ్యాక్ ఉన్న బండ్లు, రీడింగ్ ట్యాంపరింగ్ చేసిన బండ్లు నేను వీడియో అయితే ఏ బండి కూడా వీడియో చేయనండి, మన ఛానల్ అయితే నేను పెట్టను. రైట్, ఇంకా బాడీ పరంగా చూసుకుంటే బాగానే డిక్కీ, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఫస్ట్ ఓనర్ బండి కేవలం నలభై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. టైర్ కండిషన్ వచ్చేసి ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. ఒకసారి అయితే బండి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను చూడండి. Red and black dual tone vehicle అండి, ఒరిజినల్ వెహికల్ అండి. ఈ కార్ ఎవరైనా తీసుకుంటే లైక్ కొత్త కార్ ఎలాగ ఉందో అలాగైతే ఉంది, చూసుకోవచ్చు. బీహెచ్ ఏ గ్లాస్ కూడా ఏ డోర్ కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. సారీ, ఇది వచ్చేసి స్టెప్నీ టైర్ అనుకుంటా అండి, ఇది స్టెప్నీ టైర్ దీనికి వేశారు. ఓకే, ఇంకా మిగతా నాలుగు టైర్లు కూడా ఈ కండిషన్లో అయితే ఉన్నాయంటే చూసుకోవచ్చు. కంపెనీ ఎలా వేసి మీద స్కెచ్ మార్కింగ్స్ కూడా పోలేదు. ఈ బండితో పాటు వచ్చిన కవర్లే అండి, చూసుకోవచ్చు. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, టాప్ ఎండ్ బండి కాబట్టి. రైట్, కార్ అయితే స్టార్ట్ చేసాను, చూసుకోవచ్చు అండి. ఇది automatic climate control A C system అయితే ఉంటుంది. దీనికి నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్గా అయితే ఉంది, చూసుకోవచ్చు. ఇంకా రీడింగ్ చూసుకోవచ్చు అండి, నలభై ఒక్క వెయ్యి నాలుగు వందల నలభై ఒక్క కిలోమీటర్లు అయితే తిరిగింది. జనరల్ రీడింగ్ అండి, ఎటువంటి ట్యాంపరింగ్ అయితే లేదు. దీనికి ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. ఇది టాప్ మోడల్ కాబట్టి క్రూజ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. ఈ బటన్స్ కూడా, ఈ స్టీరింగ్ కూడా చూసుకున్నట్టయితే మీకు అర్థమవుతుంది బండి ఎంత నీట్గా వాడారన్నది. ఫోర్ పవర్ విండోస్ వస్తాయి, ఆటో ఫోల్డ్ మిర్రర్స్ అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. ఫుల్లీ లోడెడ్ బండి అండి. బండి గురించి అయితే ఒక చిన్న టెన్షన్ లేదు, సూపర్ అంటే సూపర్ ఉంది బండి. కొత్త కార్ అయితే ఎలాగ ఉంటుందో. దీనికి హామ్ రెస్ట్ కూడా ఉంటుంది.
ఇంకా బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా ఉంది. మీరు ఎవరైనా తీసుకుంటే దీనికి డీజిల్ వేసుకుని నడుపుకోవటమే, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. చూసుకోవచ్చండి, కంపెనీ పంచింగ్స్ తోటి లాక్స్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు. ఇది స్టెప్నీ టైర్ కాదు, మీకు చూపించింది స్టెప్నీ టైర్. ఇది యూజ్డ్ టైర్. ఇది భయ్యా బాగా నడుకోలో నేను చూసుకోండి, లాక్స్ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఎక్కడ కూడా ఒక చిన్న వంక పెట్టడానికి లేదండి. బండి మొత్తం పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. దీనికి ఇన్సూరెన్స్లో fifty percent no claim bonus కూడా ఉందండి. ఇది చూసుకోవచ్చండి, కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. మొత్తం ఒరిజినల్, ఎక్కడ కూడా ఎటువంటి కంపెనీ లేబుల్ స్టిక్కర్స్తో సహా ఒరిజినల్గా ఉన్నాయి. చూసుకోవచ్చు, యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా మీకు అన్నీ కూడా క్లియర్గా అయితే చూపిస్తున్నాను. యాప్రాన్ చూసుకోవచ్చు, ఏబిఎస్ చూసుకోవచ్చు అండి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఎక్కడ కూడా ఎటువంటి చిన్న ప్రాబ్లం లేదు. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు, మొత్తం ఒరిజినల్. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ అండి, ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. చార్జెస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. భయ్యా బంద్ కరోనా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించారండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Vitara Brezza Z D I plus variant, అన్నిటికంటే టాప్ మోడల్ అండి. బండి మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. కేవలం నలభై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఎవరైనా ఈ వెహికల్ తీసుకుంటే కొత్త కారు తీసుకున్నా ఈ కారు తీసుకున్నా ఒకటే అండి, అంత క్వాలిటీ అయితే ఉంది. మీకు అందరికీ తెలుసు, నేను అన్ని పర్ఫెక్ట్గా ఉన్న వెహికల్ మీ ముందుకైతే తీసుకొస్తాను. ఆరు లక్షల తొంభై వేలు ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు ఇలా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి భయ్యా.
ఈ బండి మీకు హైవేలో ట్వంటీ ఫైవ్ ప్లస్ అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఇది వన్ పాయింట్ త్రీ ఇంజన్ ఇది. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నేను నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను.